omnamahshivaya అనే పంచాక్షరీ మంత్రం పంచభూతాలు ఆధీనంలో ఉంచుకున్న భూతనాథుణ్ణి మనకు సాక్షాత్కరిస్తుంది. అయితే ప్రతి క్షేత్రం ఆ స్వామికి మనం మన విన్నపాలు అందించుకునే విలువైన ప్రదేశాలు. వాటిలో కొన్ని ఆ స్వామి లీలలకు సాక్ష్యాలు, మరికొన్ని చరిత్రకు ఆధారాలు. భారతదేశ చరిత్ర ఎంత పెద్దదో అంతే చరిత్ర శివయ్యకున్న ఒక్కో క్షేత్రానికి ఉంటుంది. అటువంటి గొప్ప క్షేత్రాల్లో ఒకటి అయిన కాకతీయుల కాలం నాటి శ్రీ రామలింగేశ్వర స్వామి మందిరం. ఈ మందిరం నల్గొండ జిల్లా ఆమనగల్ గ్రామంలో కలదు. సూర్యాపేట నుంచి మిర్యాలగూడ వెళ్లే దారిలో వయా భీమారం వద్ద సూర్యాపేట నుంచి 13 కిలోమీటర్ల దూరంలో కలదు. ఎంతో ప్రాచీన చరిత్ర కలిగిన ఈ దేవాలయం నందు శివయ్య జడల రామలింగేశ్వర స్వామిగా కొలువబడతారు. ప్రపంచంలో ఎక్కడా లేని అత్యంత ప్రాముఖ్యత ఈ స్వామిలింగానికి కలదు. అది ఇక్కడ ఉన్న స్వామిలింగం గోధుమ పిండితో చేసినది. చాలా ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఇది నిజం. ఈ కథకు మూలం కాకతీయుల కాలం నాటిది. కాకతీయులకు సామంతరాజుగా ఉన్న మసునూరి నాయకుడు మసునూరి కాపయ్య పాలనకు నిదర్శనంగా కాకతీయ రాజుల సహకారంతో పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ నిర్మాణం మొదలైంది. కాకతీయుల కళలు ఉట్టిపడేలా ఎంతో అందమైన శిల్పాలు నేర్పరులు అయిన శిల్పులతో చెక్కించారు. రేచర్ల రాజులకు, పద్మనాయక రాజులకు ప్రసిద్ధి అయిన ఆమనగల్లు గ్రామపు కొండను ఈ ఆలయ నిర్మాణానికి అనువైనదిగా భావించి లింగ ప్రతిష్టకు ముహూర్తం పెట్టారు. కాకతీయ కళకు ఉట్టిపడేలా చేసిన లింగమూర్తిని ప్రతిష్ఠించడానికి తీసుకువస్తుండగా ఆ లింగం పల్లకీలో నుంచి క్రింద పడిపోయింది. ఆ క్రింద పడ్డ లింగమూర్తిని పైకి తీయడానికి ఎంత ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. ముహూర్తం దాటిపోతుండడంతో అక్కడ ఉన్న వేద పండితులు లింగమూర్తి స్థానంలో గోధుమ పిండితో చేసిన లింగాన్ని ప్రతిష్ఠించి దాన్నే ముఖ్య లింగంగా, కాకతీయులు చేసిన లింగాన్ని ఉత్సవలింగంగా చేశారు. ఈ విధంగా గోధుమ పిండితో చేసిన లింగం ఈనాటికి భక్తులను కరుణించే పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. శివలింగం పడ్డచోట మరుసటి రోజు వెళ్ళి చూడగా అక్కడ ఆ లింగం పడ్డ ఆనవాలు లేకపోవడంతో ఆ స్థానం ఎంతో పవిత్రమైనదిగా భావించి అక్కడ ఒక చెరువుని తవ్వించారు. అలా ఆ ఊరికి శివయ్య తండ్రి గంగమ్మని కూడా తీసుకువచ్చి నేటికి ఆ గ్రామాన్ని సుభీక్షంగా చూసుకుంటున్నాడు. దీనికి సాక్ష్యంగా ఇక్కడ కాకతీయుల శిలాశాసనం ఆలయం ముందు కనిపిస్తుంది. అలాగే కాకతీయ శిల్పకళకు అద్దం పట్టే మరికొన్ని విగ్రహాలు ఇక్కడ భద్రంగా ఉంచారు. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది నాలుగు నాలుగు చేతులతో ఉగ్రరూపంతో ఉన్న అమ్మవారి విగ్రహం ఆలయం ప్రాంగణంలో కనిపిస్తుంది.
అలాగే ఆలయంలో నటరాజస్వామి విగ్రహం, నంది విగ్రహం, చండీశ్వరుడు, భృంగి, నవగ్రహాల విగ్రహాలు ఆనాటి శిల్పకళకు ఆనవాళ్లు. అన్ని శైవ మందిరాల్లో శివరాత్రి నాటికి శివుడి కళ్యాణం జరగగా ఈ ఆలయంలో శివుడి కళ్యాణం మాత్రం హోలీకి ముందు 3 రోజుల పాటు స్వామివారి కళ్యాణోత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. హోలీ పండగకు ముందు జరిగే 3 రోజుల ఉత్సవం ఎంతో వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ 3 రోజుల్లో మొదటి రోజు గణపతి పూజతో మొదలవుతుంది. అలా మొదలైన ఈ జాతరకు అనేక మంది భక్తులు రాగా ఎంతో మంది జంటలను ఏకం చేసే కళ్యాణ మండపం అవుతుంది. మరుసటి రోజు అగ్నిగుండాలు నిర్వహిస్తారు. హోలీ నాటి ఉదయం పార్వతీ రామలింగేశ్వరుల కళ్యాణం జరుగుతుంది. ఈ హోలీ నాటి కళ్యాణ మహోత్సవానికి స్వయంగా పాము రూపంలో శివుడు వస్తాడని ఇక్కడ ప్రజల నమ్మకం. అందుకు నిదర్శనంగా గర్భగుడిలో శివుడి లింగం వద్ద నాగుపాము దర్శనం జరుగుతుంది. ఈ కళ్యాణ గడియలు అయిపోయినాక చివరి రోజు ఈ కొండ కింద ఉన్న భద్రకాళి అమ్మవారికి బోనాలు సమర్పించుకొని ఈ గ్రామ ప్రజలు తరిస్తారు. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మా Suvarna's Girls యొక్క మనవి.